IPL అనేది ఓ మజా. CSK RCB మ్యాచ్లో ఆ మజాకి ఇంకాస్త మసాలా కూడా యాడ్ అవుతుంది. మోస్ట్ ఫ్యాన్ బేస్డ్ ఉన్న ఈ రెండు టీంలు ఆడాయంటే ఆ తర్వాత సోషల్ మీడియాలో కావాల్సినంత ఫన్ మూమెంట్స్ కనిపిస్తాయి. ఒకరిని మరొకరు ట్రోల్ చేసుకోవడం, ఒకరి ఛాలెంజ్ని మరొకరు యాక్సెప్ట్ చేయడం, ఇలా బోల్డన్ని నెట్టింట వైరల్ అవుతుంటాయి. అయితే CSK అబ్బాయి, RCB అమ్మాయి పక్కపక్కన ఉండి మ్యాచ్ చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? IPL 2025లో భాగంగా చెపాక్ స్టేడియం వేదికగా Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్లు తలపడ్డాయి. ఈ మ్యాచ్లో RCB తొలుత బ్యాటింగ్ చేసింది. RCB innings ఆఖరి ఓవర్లో టిమ్ డేవిడ్ హ్యాట్రిక్తో సిక్సర్ల మోత మోగించాడు. డేవిడ్ సిక్స్లకు virat kohli సైతం డగౌట్లో ఉండి సంతోషంగా చప్పట్లు కొట్టాడు. అదే సమయంలో కెమెరామ్యాన్ virat kohliని చూపించి పైన మ్యాచ్ చూస్తున్న ఓ జంటకు క్లోజప్ ఇచ్చాడు. అందులో CSK జెర్సీతో ఉన్న అబ్బాయి మెడలో ఉన్న విజిల్ లాక్కొని పక్కనే ఉన్న అమ్మాయి గోలగోల చేసింది. అక్కడ టిమ్ డేవిడ్ సిక్స్లు కొట్టడం, ఇక్కడ అమ్మాయి విజిల్స్ వేయటం. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. CSK జెర్సీతో ఉన్న అబ్బాయి ఎక్స్ప్రెషన్స్ అయితే ఓ రేంజ్లో ఉన్నాయి. RCB అమ్మాయి రాక్స్, CSK అబ్బాయి షాక్స్ అంటూ నెటిజన్లు కామెంట్ పెట్టేస్తున్నారు. ఇక చీ అనవసరంగా ఈ విజిల్ని మ్యాచ్కి తీసుకొచ్చా అన్నట్లుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు CSK అబ్బాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం పడిపడి నవ్వుతున్నారు. IPLలో ఇలాంటి ఎన్నో ఫన్నీ సన్నివేశాలను కెమెరామ్యాన్లు క్యాచ్ చేసి ఈ పొట్టి ఫార్మెట్లో మరింత జోష్ తీసుకొస్తారు.